హలో అండి, అందరికీ హాయ్. ఈరోజైతే నేను సింపుల్గా చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2 చెంచాల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకోవాలి. మీకు ఎల్లిపాయలు వేసుకోవడం నచ్చకపోతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేగిన తర్వాత చిక్కుడు వేసుకోండి. చిక్కుడుకాయ వేసుకున్న తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గించండి. కొద్దిసేపు మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని తర్వాత టమాటాలు వేసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత దాన్ని బాగా కలిపి మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఒకసారి మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత దాన్ని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలా. దాన్ని మంచిగా కలుపుకోవాలా. కలుపుకొని మూత పెట్టుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు అని అంటారేమో, నేనైతే ఇలా మగ్గిన తర్వాతనే వేస్తానండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలా. మొత్తం మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత తీసి మంచిగా కలుపుకోవాలి. మీకు వాటర్ కావాలనుకుంటే వాటర్ పోసుకోండి. నేనైతే కొన్ని వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు కొన్ని వాటర్ వేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే కూర అయిపోతుంది. మూత తీసి చూద్దాం. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయింది. దాన్ని ఇప్పుడు గిన్నెలోకి తీసుకోవాలా. నేను దీంట్లో బగోన్లో ఉంచాను. నేను గిన్నెలోకి వేసుకుంటా, గిన్నె పక్కకు పెట్టేస్తా బగోనని. టమాటా చిక్కుడుకాయ కర్రీ రెడీ. నేనైతే తినేస్తున్నాను. ఇంకా సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.